బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో వెలిసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారిని పుష్పాలతో శోభాయమానంగా అలంకరించారు. ఈ సందర్భంగా నరసింహాచార్యులు మాట్లాడుతూ ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న వారికి మోక్ష ప్రాప్తి కలుగుతుందని అన్నారు. దర్శనం అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఏదైనా దర్శనం కల్పించమని చెప్పగానే మీకంటూ ఒక ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేస్తాను, ఆ యొక్క ఉత్తర ద్వారం ద్వారా మీరు వచ్చి నన్ను దర్శనం చేసుకోండి అని చెప్తాడు శ్రీ మహావిష్ణువు. చెప్పగానే మొదలుపెట్టినప్పుడు కూడా నాలుగు వేదాలు రాక్షసులు తీసుకెళ్లిపోయారు. వెళ్ళంగానే ఆ యొక్క బ్రహ్మ వైకుంఠ అడగంగానే ఆ యొక్క మధుకైటభ రాక్షసులు కూడా మేము ఇవ్వమన్నారు. కానీ శ్రీ మహావిష్ణువు మాత్రము నాతో యుద్ధం చేస్తాను. స్వామి యొక్క బ్రహ్మరంధ్రం నుంచి వచ్చినారట. వచ్చి రాగానే ఆ యొక్క బ్రహ్మ దగ్గర ఉన్నటువంటి వేదాలను కూడా ఈ యొక్క నాలుగు వేదాలు మొత్తం మాకు ఇచ్చేయండి అని చెప్పారట. వెంటనే ఆ యొక్క మధుకైటభులు
ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం సిద్ధాయ
సప్తలోకి నిర్వాహకోర్గితమేవ కటాక్ష.
శ్రీరంగ.
మా అవసరం
శ్రీరమాదేవీ.
ఏడవ సంవత్సరం.
కాంతోస్మితాం.
ఇంకా రాడా కొట్టుకోవాలా?
స్వామి అలా పోసి కదా.
<laughs> మన బుచ్చిరెడ్డిపాలెం రామకృష్ణానగరిలో వెలసి ఉన్నటువంటి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానం నందు ఈనాటి రోజున వైకుంఠ ఏకాదశి సందర్భంగా మన కళ్యాణ వెంకటేశ్వర స్వామి వైభవంగా ఉత్తర ద్వారంలో శేషవాహన రూఢుడై మనందరికీ కూడా స్వామి దర్శనమిస్తున్నారు. ఈ యొక్క ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న వాళ్ళకి చక్కగా మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేసుకోవాలంటే ఒకానొక సమయంలో ఆ యొక్క శ్రీ మహావిష్ణు మొట్టమొదటి సృష్టి ప్రారంభంలో బ్రహ్మ ఉద్భవిస్తాడు. ఆ యొక్క బ్రహ్మ ద్వారా వేదాలను ఉపదేశించి ఆ యొక్క బ్రహ్మ కూడా ఆ యొక్క వేదాలను కూడా మధుకైటభులు అనేటువంటి రాక్షసులు కూడా తీసుకొని వెళ్ళిపోతారు. అప్పుడు ఆ యొక్క శ్రీ మహావిష్ణువు కూడా ఆ యొక్క మధుకైటభులను కూడా సంహరించబోతే ఆ యొక్క సంహరించే సమయంలో ఆ మధుకైటభులు భగవంతుని ప్రార్థన చేస్తారు. అయ్యా, మమ్మల్ని సంహరిస్తున్నారు కనుక మాది ఈ యొక్క వేదాలను తీసుకోవడం మా యొక్క తప్పు అని భావించి వెంటనే స్వామి మాకు ఒక మోక్ష ప్రాప్తిని కలిగించండి అని చెప్తారట. వెంటనే మాకు మీ యొక్క దర్శనాన్ని ముఖద్వారంగా మాకు ఎలాగైతే భక్తులకి దర్శనమిస్తారో అలానే దేవతలకి దర్శనమిస్తారో అదే విధంగా దర్శనం ఇవ్వండి అని చెప్పంగానే వెంటనే మీకు నేను దర్శనం ఇవ్వడము అది ప్రధానం కాదు, కానీ మీకంటూ మేము ఇవ్వకూడదు అని చెప్పేసి వెంటనే స్వామివారు ఉత్తర ద్వార దర్శనాన్ని కూడా ఇస్తారట ఆ యొక్క మధుకైటభులు రాక్షసులకి. అలా ఇచ్చి ఆ యొక్క మధుకైటభులు రాక్షసులు కూడా స్వామిని కోరుకుంటారట. ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజున ఈ యొక్క ఉత్తర ద్వార దర్శనాన్ని ఎవరైతే దర్శనం చేసుకుంటారో స్వామిని వారికి సకల ఆయురారోగ్యాలు మోక్ష ప్రాప్తి కలుగుతుందా. జై శ్రీమన్నారాయణ. అలానే ఈ యొక్క భక్తులందరూ కూడా మన గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు కూడా వేలాది సంఖ్యలో భక్తులందరూ కూడా పాల్గొని తీర్థ ప్రసాదములు స్వీకరించి వెళ్లారు.